చిత్తూరు జిల్లా నగరి నియోజకవర్గం నగరి పట్టణ వర్ష బాధితులకు ఉచితంగా బియ్యం పంపిణీ చేయడం జరిగింది. గత ఇరవై రోజులుగా భారీగా కురుస్తున్న వర్షానికి జీవనాధారం పూర్తిగా కోల్పోయి నిరాశ్రయులుగా ఉన్న కుటుంబ సభ్యులకు తమ వంతు సహాయంగా నగరి ఓం శక్తి ఆలయం ఆధ్వర్యంలో బియ్యం ప్రతి కుటుంబానికి ఐదు కిలోల చొప్పున అందించడం జరిగింది. నగరిలో నిరాశ్రయులు చెందిన కుటుంబాలకు స్వచ్ఛంద సంస్థలు ఈ సమయంలో ఆదుకోవాలని నిర్వాహకులు తెలిపారు.
ఆదిపరాశక్తి అవతారం శ్రీ బంగారు గారి ఆశీర్వాదంతో ఈరోజు వర్షబాధితులకు ఉచితంగా బియ్యం పంపిణీ కార్యక్రమం చేశాము. గత ఇరవై ఐదు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా జీవనాధారం కోల్పోయి ఇంటిలో ఉన్నటువంటి వృద్ధులు, మహిళలు మరియు జీవనం లేకున్నటువంటి కూలీ పనివారు అందరూ కూడా ఈరోజు మేల్మరువత్తూరు ఆదిపరాశక్తి ఆలయం తరఫున ఇక్కడ ఉచితంగా బియ్యని బియ్యం పంపిణీ కార్యక్రమం చేశాము. ఎక్కడెక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారో అక్కడంతా కూడా ఈ యొక్క ఉచిత బియ్యం పంపిణీ కార్యక్రమం చేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ మన తిరుపతి దగ్గర రాయల చెరువు దగ్గర కూడా నిన్న మొన్న ఆదిపరాశక్తి ఆలయం తరపున అక్కడ బియ్యము, పప్పు వగేరాలు కూడా సప్లై చేయబడింది. వారికి అందరూ కూడా బాధితులందరూ కూడా ఇవ్వబడింది. ఇక్కడ కూడా ఎక్కడెక్కడ బాధితులు ఉన్నారో, ఎక్కడ ఇబ్బంది పడుతున్నారో అక్కడంతా కూడా ఆదిపరాశక్తి ఆలయం తరపున బియ్యము, పప్పు, నూనె వగేరాలు ఇచ్చుటకు సిద్ధంగా ఉన్నాము. మన భక్తులు కూడా మాకు అన్ని విధాల సహాయ సహకారాలు ఇస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని మాకు ముందు నుంచి నడిపిస్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవనీయులు ఫైర్ ఆఫీసర్ సుబ్రహ్మణ్య రెడ్డి గారు పిలిచిన వెంటనే ఎన్నో పనులున్నా కూడా ఇచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం ఇచ్చినందుకు వారికి కూడా మా యొక్క ఆలయం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.